హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel SravaniParagati. నిన్న అప్లికేషన్ ఎలా ఉంటుంది, ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా మనం ప్రింట్ తీసుకొని తెచ్చుకోవాలి అంతా నిన్న వీడియోలో చూసాం కదా. ఈరోజు మనం ఎలా దీన్ని ఫిల్ చేయాలి అన్నది విషయం నేను చూపిస్తాను చూడండి. దరఖాస్తు పేరు, ఇంటి యజమాని పేరు, లేడీస్ ఉంటుంది కదా రేషన్ కార్డుది, వాళ్ళ పేరు ఎవరిదైతే వాళ్ళ పేరు రాయండి, అక్కడ మెన్షన్ చేయండి నేను రాసిన విధంగా. సెకండ్ స్త్రీయా పురుషుడా, మనం ఇంటి యజమాని స్త్రీ అయితే ఇక్కడ స్త్రీ రాయండి. థర్డ్ వన్ మీ క్యాస్ట్ ఏంటో రాయండి. ఫోర్త్ వన్ మీ పుట్టిన తేదీ మీ ఆధార్ కార్డులో ఉంటుంది కదా. ఇక్కడ ఒక విషయం, ఆధార్ కార్డులో ఎలా ఉంటే అలాగే రాయండి పేరు. పుట్టిన తేదీ కూడా ఆధార్ కార్డులో ఎలా అయితే ఉందో అలాగే రాయండి. ఆధార్ నెంబర్ కూడా మీ ఆధార్ కార్డు నెంబర్లో ఉంటుంది కదా, చక్కగా అన్ని బాక్సుల్లో మీరు ఫిల్ చేయండి. కరెక్ట్గా ఎన్ని మనకి నెంబర్స్ ఉన్నాయి అన్ని బాక్సెస్ ఇచ్చారు, అందులో ఫిల్ చేయండి. రేషన్ కార్డు నెంబర్ ఉంటుంది కదా, అది ఎక్కడ ఉంటుందో నేను చూపిస్తాను చూడండి. ఇది మన రేషన్ కార్డు కదా, FSC ration card అని ఆన్లైన్లో ఈ నెంబర్ కొడితే ఈ ప్రింట్ వస్తుంది. ఇక్కడ ఉంది చూసారా number, new ration card number అని. మీ నెంబర్ ఎంత అయితే ఇక్కడ ఈ న్యూ రేషన్ కార్డ్ నెంబర్ ఎదురుగా మీకు మీ దాంట్లో ఎంత నెంబర్ ఉంటుందో అంత నెంబరు ఆ అప్లికేషన్ దాంట్లో ఫిల్ చేయండి. అక్కడ నేను రాసిన దగ్గర దేంట్లో 6th కాలంలో. సెవెంత్ది మీ మొబైల్ నెంబరు, మీ అన్నిటికీ రిజిస్టర్డ్ ఉన్న మొబైల్ నెంబరు మీది రాయండి. ఎవరైతే అప్లికెంట్ ఉన్నారో వాళ్ళది రాయండి. నెక్స్ట్
ఎయిత్ కాలం డైలీ లేబర్ అని రాయండి. మీ వృత్తి ఏంటో అది రాయండి, మీ ఆక్యుపేషన్ ఏంటో అది రాయండి ఆ కాలంలో.
నెక్స్ట్ 1 మీ కుటుంబం సభ్యుల వివరాలు, మీ ఇంటిలో ఎంతమంది అయితే ఉంటారో అంతమంది రాయండి. నేను మా ఇంట్లో ఇంకా ఇద్దరు ఉంటాం, అందుకని నేను 2 కాలమ్స్ రాశాను. వాళ్ళ పేరు రాయండి ఇక్కడ. తర్వాత పక్క దాంట్లో వాళ్ళకి మీరు ఏమవుతారు, హస్బెండా, సన్నా, డాటరా, అలా వాళ్ళ మీ సంబంధం ఏంటో రాయండి. హస్బెండ్ అయితే హస్బెండ్ అని, సన్ అయితే సన్ అని, కొడుకు అయితే కొడుకు అని. తర్వాత వాళ్ళు పురుషుల స్త్రీల లింగం ఫిల్ చేయండి. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ వేయండి, పుట్టిన తేదీ ఈ కాలంలో. నెక్స్ట్ వాళ్ళ ఆధార్ నెంబర్లు ఉంటాయి కదా, మీ హస్బెండ్ది, మీ సన్ది, మీ డాటర్ది, అన్నీ ఆధార్ నెంబర్ ఫిల్ చేయండి. ఇది ఫస్ట్ పేజ్. ఇది సెకండ్ పేజ్. సెకండ్ పేజీలో ఇంటి అడ్రస్ చక్కగా ఇలా రాయండి. ఫస్ట్ ఇంటి నెంబర్ రాయండి, తర్వాత వీధి, మీది అడ్రస్ ఎక్కడో రాయండి, తర్వాత గ్రామం రాయండి నేను రాసినట్టు. మీ వార్డు నెంబర్ ఏదైతే 1 2 3 ఏది ఉంటే ఆ మీ వార్డు నెంబర్ అది రాయండి.
మండలం ఏది ఉంటే మీ దానికి ఏది వస్తుందో అది రాసుకోండి. జిల్లా ఏది వస్తుందో అది రాయండి. నెక్స్ట్ కిందకు వస్తే మహాలక్ష్మి పథకం మీరు అర్హులు అనుకోండి, మీకు కావాలి, మీరు దీనికి అప్లై చేస్తున్నారు అనుకుంటే కనుక నేను చూపించినట్లు అలా బాక్సెస్లో క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీ గ్యాస్ కనెక్షన్ నెంబర్ ఏది రాయాలో నేను చెప్తాను ఇప్పుడు చూడండి. గ్యాస్ కనెక్షన్ నెంబరు మీరు నెల నెల తీసుకుంటారు కదా, దాని మీద కన్జ్యూమర్ నెంబర్ అని ఉంటుంది. కన్జ్యూమర్ నెంబర్, ఆ కన్జ్యూమర్ నెంబర్ ఏదైతే ఉందో మీకు డైలీ ఏదైతే వస్తున్నాయో ఆ నెంబర్ అక్కడ రాయండి. మీ గ్యాస్ బుక్లో చూస్తే ఫస్ట్ పేజీలో కన్జ్యూమర్ నెంబర్ అని ఉంటుంది, ఆ నెంబర్ అక్కడ రాయండి. సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, మీకు ఇప్పుడు నెల నెల మీరు తీసుకుంటారు కదా, స్లిప్ వస్తుంది కదా, దాని మీద మీ ఏజెన్సీ నెంబర్ ఉంటుంది. మీది ఏ ఏజెన్సీయో అది రాయండి. నాది రవిప్రసాద్ ఏజెన్సీ అని నేను రాశాను, అది ఎక్కడ ప్లేస్ రాశాను. మీరు సంవత్సరానికి ఎన్ని వినియోగిస్తారు, 5ఆ 6ఆ, మీకు ఎన్ని వినియోగిస్తే మీకు ఎన్ని యూజ్గా ఉంటాయో అన్ని సిలిండర్స్ అక్కడ రాయండి. ఇంకా రైతు భరోసా అది రాదు, వచ్చే వాళ్ళైతే మీరు ఫిల్ చేయండి. అక్కడ మీరు కౌలు రైతా ఫిల్ చేసి మీ పట్టాదారుని పాస్ పుస్తకం నెంబర్లు రాయండి. నెక్స్ట్ భూమి వివరాలు క్లియర్గా ఇచ్చారు కదా, సర్వే నంబర్లు, విస్తీర్ణం అవి రాసి క్లిక్ చేయండి. మీకు ఉపాధి హామీ పథకం ఉందనుకోండి, ఆ బాక్స్లో క్లిక్ చేసి ఆ కార్డు నెంబర్ ఉంటుంది కదా, ఉపాధి హామీ కార్డు నెంబర్ అని ఒకటి ఇస్తారనమాట. ఆ కార్డు నెంబర్ ఏదైతే ఉందో అక్కడ రాయండి. నేను వీటికి ఎలిజిబుల్ కాదు కాబట్టి నేను రాయలేదు, నేను ఏది ఎలిజిబుల్ అది రాశాను, మీకు చెప్తున్నాను. ఇందిరమ్మ ఇండ్లు పథకాన్ని కూడా మీరు అర్హులు అనుకోండి, అక్కడ మీరు ఆ బాక్స్లో టిక్ చేయండి. నేను ఇలా టిక్ చేశాను కదా, అలా టిక్ చేయండి. మీకు ఏది అర్హులో మీరు ఏది అప్లై చేస్తున్నారు దానికి చేసి రాయండి. అమరవీరుల అయితే దానికి పేరు రాసి ఎఫ్ఐఆర్ నెంబరు, వాళ్ళ పేరు, వాళ్ళ సంవత్సరం, చనిపోయిన సంవత్సరం, డెత్ సర్టిఫికెట్ ఇవన్నీ మీరు అటాచ్ చేయాలి. ఈ బాక్స్లో మీరు టిక్ చేయాలి. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళైతే కూడా అవునా కాదా, కాదు అని టిక్ చేయండి. ఒకవేళ అవును అనుకోండి, అవును అనుకుంటే మీరు వెళ్ళిన జైలు పేరు, స్థలము, సంబంధిత వివరాలన్నీ మీరు రాయండి. ఇది సెకండ్ పేజ్ అన్నమాట. నేను ఫస్ట్ పెట్టాను, మళ్ళీ గృహజ్యోతి పథకం పెట్టాను. దీనికైతే మాత్రం ఇక్కడ మీరు ఎన్ని యూనిట్లు, మీ నెలవారీ గృహ విద్యుత్ వినియోగం, మీకు 100 నుంచి 200 యూనిట్లు కావాలా, 200 పైన కావాలా, 0 0 100 యూనిట్లు అంటే సహజం అనుకోండి. నేను 100 యూనిట్లు 200 యూనిట్లు టిక్ చేయండి, మనకి 200 యూనిట్లు కదా. గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ నెంబర్ మీకు ఇప్పుడు కరెంటు బిల్ వస్తుంది కదా, నేను చూపిస్తాను చూడండి.
కరెంట్ బిల్ ఇలా వస్తుంది కదా, ఇక్కడ యుఎస్సి నెంబర్ అని చూసారా, 114070841. ఇట్లా మీరు మీ కరెంటు బిల్లులో ఏదైతే నెంబర్ ఉందో అది మీరు ఇక్కడ రాయండి. ఇక్కడ కనెక్షన్ సంఖ్య దగ్గర రాయండి. ఇంకా నేను ఇది కూడా చేయూత పథకం నాకు రాదు, మీకు వస్తే కనుక మీరు హ్యాండిక్యాప్డ్ అయితే ఇక్కడ టిక్ చేసి సర్టిఫికెట్ మీకు ఉంటుంది కదా హ్యాండిక్యాప్డ్ సర్టిఫికెట్, ఆ సర్టిఫికెట్ నెంబర్ ఇక్కడ రాయండి. రాసి మీ కింద ఇందులో మీరు ఏదైతే మీకు ఎలిజిబుల్లో అది పెట్టండి, ఎలిజిబుల్ లేకపోతే వదిలేసేయండి, అంతే. ఇంకా ఇది థర్డ్ పేజ్. ఫోర్త్ పేజీలో మనం ఈ రెండు జిరాక్స్ వాళ్ళకి ఇవ్వాలన్నమాట. ఇచ్చినట్టు టిక్ చేయండి ఈ రెండు. నెక్స్ట్ ఇవన్నీ నా పేరు రాశాను, కింద ఫుల్ లెటర్స్తో ఇలా రాయండి. తేదీ రేపు ఇస్తారు కాబట్టి రేపు వేసుకోండి. మీరు ఎప్పుడు ఏ డేట్లో ఇస్తారో ఆ డేట్ అక్కడ వేసుకోండి, పైన సైన్ చేయండి. ఇది మనకి వాళ్ళు ఫిల్ చేసి ఇస్తారు అనుకుంటా. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.